ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఊహించినటువంటి ఒక పెను ప్రమాదం అయితే మీకు ఎదురవబోతుందండి. గుండె పగిలేటువంటి వార్తను అయితే మీరు వినబోతున్నారు. కానీ ఇట్టి విషయంలో మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అసలు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఏ విధంగా ఎదురు కాబోతున్నాయి, ఎటువంటి పరిస్థితుల వలన మీ యొక్క జీవితంలో కొన్ని ప్రమాదాలు అయితే ముంచుకు రాబోతున్నాయండి, ఆ యొక్క ప్రమాదాలు వేటి వల్ల జరగబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ప్రతికూలత సమయము అనేది రేపటి రోజున మీ యొక్క జీవితంలో చాలా ఎక్కువగానే ఉండబోతుంది కదండి. అది ఏ ఏ సమయం వరకు మీకు ఉండబోతుంది, మీ యొక్క అనుకూలత సమయం ఏ ఏ సమయం నుండి మీకు స్టార్ట్ కాబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతాం అది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలంటే స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడేటువంటి గొప్ప మనస్తత్వం కలవారై ఉంటారు. ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క కార్యాలయాల్లో చేసేటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల ఈ యొక్క వాతావరణం అంతా కూడా అనుకూలంగా ఉండకపోవచ్చండి. గ్రహాల యొక్క ప్రతికూలత ప్రభావం కారణంగా మీరు ఊహించినటువంటి సమస్యలను కూడా ఎదుర్కోవలసి రావచ్చు. అయితే మీ యొక్క పధికారు పై అధికారులు లేదా సహోద్యోగులతో చిన్న చిన్న విషయాలకు అభిప్రాయ భేదాలు తలెత్తేటువంటి సూచనలు అయితే బలంగా ఉన్నాయండి. మీరు చెప్పేదాన్ని ఇతరులు అపార్థం చేసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది అనవసరమైనటువంటి వాదనలకు దారితీయవచ్చు. మీ యొక్క పనిలో తప్పులు అంటే తప్పులు దొల్లేటువంటి ఆస్కారం అయితే అధికంగా ఉన్నందున ప్రతి పనిని కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోవడం అయితే మీకు చాలా ఉత్తమమైనటువంటి ముఖ్యంగా చెప్పవచ్చండి. ఇక ముఖ్యంగా మీరు పూర్తి చేసినటువంటి ప్రాజెక్టులు లేదా నివేదాల్లో చివరి విషయాల్లో కూడా మార్పులు పనిచేసి అంటే పై అధికారులు కోరుకునే విధంగా ఉండకపోవచ్చు. అది మీకు తీవ్రమైన మానసిక ఒత్తిడిని, చిరాకును కలిగించవచ్చు. కొందరు సహోద్యోగులు మీపై అసూయ అనేది కుట్రలు పన్నేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. మీ వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం లేదంటే మీ యొక్క పనిని కించపరిచేటువంటి ప్రయత్నాలు అయితే జరగవచ్చండి. ఇలాంటి పరిస్థితుల్లో మీ యొక్క భావోద్వేగాల్లోనే వెంటనే ప్రతిస్పందన అనేది మానుకోండి. మౌనంగా ఉండడము లేదంటే సమస్యలను తెలివిగా దాటవేయడము ఉత్తమమైనటువంటి మార్గము. వాదనలకు దిగడం వలన మీ యొక్క పరిస్థితులు మరింత జటిలంగా మారుతాయండి. కాబట్టి మరియు మీ యొక్క ప్రతికూలత భంగాన్ని అంటే మీ యొక్క ప్రతిష్టకు భంగం కలిగించేటువంటి వాదనలు అయితే తలెత్తకపోలేదు. అయితే మీ యొక్క పనిపై మాత్రమే అయితే మీరైతే దృష్టి పెట్టాలి మరియు ఇతరులను విమర్శలను అస్సలు పట్టించుకోకూడదండి. ఇక ఈ రోజు అయితే మీ యొక్క సహనానికి, వృత్తి నైపుణ్యానికి ఒక అగ్ని పరీక్ష లాంటిదని చెప్పాలి. ప్రశాంతంగా ఓర్పుతో వ్యవహరిస్తే కనుక మీ యొక్క గండాన్ని అంతా కూడా సులభంగా గట్టెక్కవచ్చును. ఇక ఈరోజు అయితే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి రెండు విభిన్నమైనటువంటి అనుభవాలు అయితే అందించబోతున్నారండి. ఈ రోజున ప్రధానంగా అంటే ముఖ్యంగా సాయంత్రం వరకు వ్యాపారంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీరు ఊహించినటువంటి ఒప్పందాలు చివరి విషయంలో రద్దు కావడం వలన రావాల్సినటువంటి డబ్బు అనేది సకాలంలో అందకపోవడం, లేదంటే ఇతర ఇతర సమస్యలు అనేది తలెత్తడం వంటివి కూడా మీకు జరగవచ్చండి. ఇక మార్కెట్లో అనూహ్యమైనటువంటి మార్పుల వల్ల మీ యొక్క ప్రణాళికలు అంతా కూడా తలకిందులయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ యొక్క సమయంలో నిరాశకు గురి కాకుండా పట్టుదలతో ఉండడము చాలా ముఖ్యము అని చెప్పాలి. కొత్త పెట్టుబడుల్లో పెట్టడానికి, మీరు వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే వారి యొక్క నష్టాలను అయితే చెవి చూడక తప్పదండి. అయితే సాయంత్రం వరకు మీరు యొక్క గ్రహస్థితి అనేది అనుకూలంగా మారుతాయి. ఇప్పటి వరకు అంటే నిలిచిపోయినటువంటి పనులు అన్నిటి కూడా ఒక్కొక్కటిగా ముందుకు సాగుతాయి. ఆగిపోయినటువంటి ఒప్పందాలు మళ్ళీ పట్టాలు తెచ్చుకునే విధంగా అనుకున్నటువంటి విధంగా కొత్త వ్యాపారాల అవకాశాలు తలుపు తట్టవచ్చును. పగటి పూట అంటే పడినటువంటి కష్టానికి సాయంత్రం ప్రతిఫలము అనేది మీకు లభించబోతుందండి. ఆర్థిక పరంగా లాభాలు అయితే గడిచేటువంటి సూచనలు అయితే ఉన్నాయి కాబట్టి ఉదయం ఎదురయ్యేటువంటి సమస్యలకు అయితే కృంగిపోకుండా సాయంత్రం వరకు ఓపికగా వేచి ఉండండి. మీ యొక్క పట్టుదల మరియు శ్రమ చివరికి మంచి ఫలితాలను అయితే అందిస్తాయి. అయితే ఈరోజు ఆర్థికపరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో సాయంత్రానికి లాభాలు వచ్చినప్పటికీ కూడా, లేదంటే ఉద్యోగంలో జీతము అనేది చేతికి అందినప్పటికీ డబ్బును అంటే విచక్షణ రహితంగా ఖర్చు చేయరాదు. అనుకున్నటువంటి ఖర్చులు మీద పడేటువంటి అవకాశం అయితే బలంగా కనిపిస్తుందండి. ఆరోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రి ఖర్చులు, వాహనం రిపేర్లు, లేదంటే గృహ సంబంధితమైనటువంటి అత్యవసరంగా మరమ్మతులు వంటివే మీ యొక్క బడ్జెట్ను దెబ్బతీయవచ్చును. అందువలన వచ్చినటువంటి ఆదాయాన్ని పొదుపు చేయడంపై దృష్టి అయితే పెట్టండి. ఇక ఆన్లైన్లో షాపింగ్, అనవసరమైనటువంటి విలాసాలు, మీ యొక్క స్నేహితులతో పార్టీల కోసం అధికంగా ఖర్చు అనేది చేయడం మానుకోవాల్సి ఉంటుంది. ఇతరులను అప్పు ఇవ్వడానికి లేదంటే తీసుకోవడానికి మీరు అది అస్సలు మంచిది కాదండి. ఆర్థిక లావాదేవీల్లో మోసపోయేటువంటి ప్రమాదం కూడా కనిపిస్తూ ఉంది. స్టాక్ మార్కెట్ లేదంటే ఇతర ఊహాజనితమైనటువంటి పెట్టుబడులు దూరంగా ఉండండి, ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. ఇక మీరు ఏది ఎంతైతే డబ్బును నిర్వర్తిస్తే భవిష్యత్తులో ఎదురయ్యేటువంటి ఆర్థిక సమస్యల నుండి కూడా అంత సులభంగా బయటపడగలుగుతారు. ఇక ఈరోజు పొదుపు చేసినటువంటి ప్రతి రూపాయి కూడా రేపటి రోజున మీ యొక్క అవసరానికి అండగా నిలుస్తుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటువంటి మాటలు ఈరోజు చాలా సమయాన్ని అయితే ఖచ్చితంగా కేటాయించుకోగలుగుతారండి. గ్రహాల యొక్క ప్రభావితం వల్ల మీరు యొక్క మాటలను కుటుంబ సభ్యులు తప్పుగా అర్థం చేసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీరు సరదాగా అన్నటువంటి తీవ్రమైనటువంటి వాదాలకు తీసుకు దారి తీయవచ్చును. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామితో సున్నితమైనటువంటి విషయాల గురించి కూడా మీరు చర్చించవద్దు. వారి యొక్క అభిప్రాయాలు గౌరవించండి అండి. ఇక మరియు మీ యొక్క అభిప్రాయాలను కూడా వారికి రుద్దడానికి అయితే అస్సలు ప్రయత్నించకండి. చిన్న చిన్న గొడవలు కూడా అంటే పెద్దవై కుటుంబంలో ప్రశాంతతను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. అత్తమామలతో సంబంధాల విషయంలో మరింత జాగ్రత్త అవసరం అండి. వారి నుండి విమర్శలు లేదంటే అపార్థాలు ఎదురయ్యేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఓపికతో వ్యవహరించడం, వారి యొక్క మాటలను మౌనంగా వినడం ద్వారా చాలా అంటే చాలా సమస్యలను అయితే మీరు నివారించుకోవచ్చు. ప్రతి దానికి స్పందించడం వల్ల మీరు ఇబ్బందులు పడతారండి. అలాగే ప్రతి స్త్రీ కారణంగా కుటుంబంలో లేదంటే స్నేహితుల మధ్య అపార్థాలు తలెత్తేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే మీకు కుటుంబంలో ఒక స్త్రీ కావచ్చు, లేదంటే స్నేహితురాలు కావచ్చు, లేదంటే సహోద్యోగి కావచ్చు, లేదంటే వారి యొక్క మాటలను గుడ్డిగా నమ్మవద్దు, లేదా వారి యొక్క మాటల్లో కలిగేటువంటి సమస్యలను అయితే తలదూర్చుకోవద్దండి. ఈరోజు మీ యొక్క సంబంధాలను కాపాడుకోవడానికి మౌనమే ఉత్తమ ఆదాయం అండి, అంటే ఆయుధంగా మారుతుంది. ప్రేమలో ఉన్నటువంటి వారికి అంటే ఈ యొక్క ప్రేమలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు ఈరోజు అంతా కూడా అనుకూలంగా లేదండి. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి అనవసరమైనటువంటి వాదాలు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. చిన్న చిన్న అపార్థాలు పెద్ద పెద్ద గొడవలుగా దారి తీయవచ్చును. మీ యొక్క సమయాన్ని అంతా కూడా శక్తిని ప్రేమ వ్యవహారాలపై వృధా చేయకండి. మీ యొక్క కెరియర్ అంటే లేదంటే ఇతర ముఖ్యమైనటువంటి పనులపై దృష్టి అనేది పెట్టడం అయితే చాలా మంచిది. మీ యొక్క జీవిత భాగస్వామి మానసిక స్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వారిపై ఒత్తిడిని అయితే తీసుకురావద్దు. ఇక ఈ రోజు అయితే మీ యొక్క ప్రేమ సంబంధాన్ని నిలబెట్టుకోవడానికి ఓర్పు, అవగాహన అయితే చాలా ముఖ్యము. కొత్త ప్రేమను ప్రారంభించడానికి ఇది అస్సలు మంచి రోజు కాదనే చెప్పాలి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రోజున విజయం అంత సులభంగా లభించదండి. ఏకాగ్రత అనేది లభించడం, చదవ అంటే ఏకాగ్రత అనేది లేకపోవడం వల్ల మీకు అనేది ఒక గుర్తింపు అనేది రావడం వంటి సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. సోషల్ మీడియా, స్నేహితుల వంటి పరిజ్ఞానాలు మిమ్మల్ని లక్ష్యం నుండి దూరం చేస్తాయి. అయితే మీరు మాత్రం గట్టిగా సంకల్పించుకొని కఠినంగా ప్రయత్నిస్తే మాత్రం విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది. కష్టమైనటువంటి సబ్జెక్టులపై ఎక్కువ సమయము అనేది కేటాయించండి. అనుమానాలు, నిస్పృహలు అన్నీ కూడా చేసుకునేటువంటి ఉద్ అంటే ఉపాధ్యాయుల సహాయం అనేది తీసుకోండి. ఇక ఈరోజు మీరు పడేటువంటి శ్రమకు భవిష్యత్తులో జరగబోయేటువంటి పరీక్షలు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. మీ యొక్క సామర్థ్యాన్ని వీటి పట్టుదలతో చదివితే విజయం అంతా కూడా మీ వశమే అవుతుంది. ఆరోగ్య విషయంలో ఈరోజు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే అవసరమండి. పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టేటువంటి అవకాశం ఉంది. ఇక చిన్న చిన్న అంటే సమస్యల నుండి తలనొప్పి, మానసిక ఒత్తిడి వంటివి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. బయట ఆహారానికి, జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. ఇక పరిశుభ్రమైనటువంటి తేలిగ్గా జీర్ణమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. తగినటువంటి విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యము. ప్రయాణ విషయంలో తగినటువంటి జాగ్రత్త ఉండాలి. ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలు చేసేటువంటి వారు పూర్తిగా మానుకోవడం అయితే చాలా ఉత్తమం అండి. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయవలసి వస్తే వాహనాన్ని అత్యంత నెమ్మదిగా, జాగ్రత్తగా నడపండి. వేగంగా వాహనం నడపడం పెను ప్రమాదానికి దారితీయవచ్చును. పెద్ద ప్రమాదం జరిగేటువంటి సూచనలు ఉన్నందున ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలి మరియు ఏకాగ్రతతో డ్రైవ్ చేయండి. ఇక చెడు సాంగత్యానికి ఈరోజు మీ యొక్క రాశి వారు దూరంగా ఉండాలి. వినాస్పద వ్యక్తులకు అయితే దూరంగా ఉండండి. వారి వల్ల మీరు అనవసరమైనటువంటి చిక్కుల్లో పడేటువంటి ప్రమాదం ఉంది. అపరిచిత వారితో వివాదాలకు దిగవద్దు. చిన్నపాటి చిన్నపాటి గొడవలు కూడా పెద్దదైన విధంగా కోర్టు, పోలీసు కేసులు వరకు వెళ్ళేటువంటి అవకాశం, అనుకోనటువంటి విధంగా మీరు ఒక న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఇరుక్కున్నటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరితో కూడా ఎటువంటి వివాదాలు పడకుండా శాంతియుతంగా ఉండడానికి అయితే ప్రయత్నించండి. చిన్న చిన్న ఆపదలు, అనుకోని ఇబ్బందులను ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా తగినటువంటి జాగ్రత్త అనేది మీకు అవసరమని గుర్తించాలి. ఇక ఈ రోజు అయితే మీరు చెడు భయంకరమైనటువంటి వార్తలు వినేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది బంధువులకు, స్నేహితులకు సంబంధించినటువంటిది కావచ్చు, లేదంటే మీ యొక్క ఆర్థిక వృత్తిపరమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటిది కావచ్చు. ఈ వార్త విని మానసికంగా కుంగిపోకుండా ధైర్యంగా ఉండడానికి అయితే ప్రయత్నించండి. గృహప్రవేశం, వివాహం, నిశ్చితార్థం వంటివి అన్ని శుభకార్యాలకు ప్రారంభించడానికి లేదంటే నిర్వర్తించడానికి ఇది అస్సలు మంచిదంటే మంచి రోజు కాదండి. ఇక ఈరోజు ప్రారంభించినటువంటి పనులు ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి కొన్ని రోజుల పాటు ఆ యొక్క పనులన్నింటినీ కూడా వాయిదా వేసుకోవడం మంచిదండి. ఇక మీ యొక్క గ్రహాల ప్రతికూలత ప్రభావాలన్నింటినీ కూడా తగ్గించుకోవడానికి, సానుకూలమైనటువంటి శక్తిని పెంపొందించుకోవడానికి కొన్ని పరిహారాలు అయితే పాటించడం అంటే చాలా శ్రేయస్కరం అండి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఎప్పుడూ కూడా ఉదయం లేచిన వెంటనే స్నానం చేసి ఓం శుక్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. మీకు ఇది మానసికమైనటువంటి ప్రశాంతతను ఇస్తుంది మరియు మీ యొక్క ప్రతికూల శక్తుల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు మహాలక్ష్మి అమ్మవారు లేదంటే దుర్గాదేవిని పూజించడం, ఇటువంటివి తెల్లని పువ్వులు కానీ పాయసము లేదంటే పాలు, చక్కెర వంటి తెల్లటి పదార్థాలను నైవేద్యంగా సమర్పించడము, లలిత సహస్రనామ పారాయణం చేయడం, కనకధార సూత్రాన్ని పఠించడము, ఇటువంటివి ఆర్థిక ఇబ్బందులు అన్నిటినీ కూడా తగ్గుముఖం విధంగా చేస్తాయండి. ఈరోజు మీ యొక్క శక్తి కొలది పేదలకు అవసరమైనటువంటి వారికి దాన ధర్మం చేస్తూ ఉండండి. ముఖ్యంగా తెల్లటి వస్తువులను పాలు, పెరుగు, చక్కెర, బియ్యం, తెల్లటి వస్త్రాలు దానం చేయడం వల్ల శుక్రగ్రహం యొక్క శాంతి అనేది లభించడం వల్ల మీకు అంటే ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి అయితే మీ మీకున్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా మీరు తగ్గించుకున్నటువంటి వారు అవుతారు. ఇక ముత్తైదులకు పసుపు, కుంకాలు, గాజులు వంటివి దానం చేయడం కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఇక ఈరోజు అయితే తెలుపు, క్రీమ్ లేదంటే లేత నీలం రంగు దుస్తులను ధరించండి. నలుపు, ముదురు రంగు ఇటువంటి వాటికి దూరంగా ఉండండి. ఈ రంగులు మీకు సానుకూలమైనటువంటి శక్తిని ఆకర్షించడంలో సహాయపడతాయి. ఇక ఆవులకు ఆహారం పెట్టడము, ముఖ్యంగా పచ్చని గడ్డి లేదంటే అరటి పండ్లు తినిపించడం వల్ల గ్రహాల యొక్క దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. పక్షులకు, జంతువులకు నీరు, ఆహారం అందించడము ఇటువంటివి కూడా చాలా మంచిది. వీలైతే ఒక స్ఫటికమాలను ధరించండి. ఇది మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి సానుకూలమైనటువంటి శక్తిని ఏర్పరిచి మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గిస్తుందండి. ఇక ఈ రోజున పరిహారాలను శ్రద్ధ భక్తులతో పాటించడం ద్వారా ఈ రోజు ఎదురేటువంటి మీకు ఎదురయ్యేటువంటి ఇబ్బందులు కానీ లేదంటే దోషాలు ఇటువంటిని కూడా విజయంగా విజయవంతంగా అధిగమించుకోగలుగుతారు. జ్యోతిష్యం అనేది రాబోయేటువంటి ఇబ్బందుల వల్ల పట్ల మనకు మన హెచ్చరిక అంటే ఒక సరైనటువంటి మార్గాన్ని చూపించడానికి ఒక హెచ్చరిక వంటిదని చెప్పాలి. మీకు ఒక ఓర్పు సహనాలతో ఈ యొక్క పరిహారాలను శక్తిగా ఈరోజు ప్రశాంతంగా గడపండి. ఇక మొద మొత్తానికి కూడా చూశారు కదండి, ఈ రోజు ఈ యొక్క రాశి వారికి మీకు ఉన్నటువంటి సమస్యల నుండి, ఇబ్బందుల నుండి అయితే చక్కగా తప్పించుకోగలరండి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ ఉండండి.